Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి పక్కా పల్లెటూరు స్టైల్లో natukodi pulusu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ నాటుకోడి కూరలోకి మసాలాను ఇలా తయారు చేసుకొని కూర చేశారంటే పులుసు టేస్ట్ అద్దరిపోతుందండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ నాటుకోడి కూర ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. నాటుకోడి పులుసు కోసం చికెన్ వచ్చేసి ఒకటి పావు కేజీ వరకు చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్లో కల్లుప్పు వేసుకొని ఒకటికి రెండు సార్లు బాగా కడిగి పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ ముందుగానే కడిగి తీసుకున్నానండి. ముక్కలు కూడా మరీ పెద్దగా లేకోకుండా ఇలా మీడియం సైజులో కొట్టించుకోవాలి. ఈ చికెన్ కాస్త పక్కన పెట్టుకొని ఈ పులుసులోకి మసాలాను ఎలా చేసుకోవాలో చూద్దాము. మసాలా తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా దాల్చిన చెక్క, ఒక రెండు యాలకులు, ఒక ఐదు ఆరు వరకు లవంగాలు, ఒకటి స్టార్ అనాస పువ్వు, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఇవన్నీ బాగా కలుపుకుంటూ ఈ ధనియాలు మసాలా దినుసులన్నీ మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ మసాలా దినుసులన్నీ దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఈ ఎండు కొబ్బరి ముక్కలు కూడా కాస్త లైటుగా వేయించుకోవాలి. ఈ మసాలా దినుసులు కొబ్బరి ముక్కలన్నీ ఎక్కడ మాడిపోకోకుండా కంటిన్యూగా కలుపుకుంటూ వేయించుకోవాలి. కొబ్బరి ముక్కలు కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు గసగసాలు కూడా వేసుకోవాలి. వేసుకొని కలుపుకుంటూ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ వేడికే గసగసాలు బాగా వేగిపోతాయండి. ఇవన్నీ బాగా వేయించుకున్నారంటే మంచి సువాసన కూడా వస్తుందండి. నాకు ఇక్కడ మంచి స్మెల్ అనేది కూడా వస్తుంది. ఇలా వేయించుకున్న వాటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా వేయించుకున్న మసాలా దినుసులన్నీ వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తని పొడిలాగా చేసుకున్నాక ఇందులోకి కొద్దిగా అల్లం వేసుకోవాలి. ఇందులోనే ఒక ఎనిమిది వరకు వెల్లుల్లి పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా నీళ్ళను పోసుకొని ఇదంతా బాగా మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. నాటుకోడి కూరలోకి మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నాటుకోడి కూర ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ నాటుకోడి కూర కుక్కర్లో తయారు చేస్తున్నానండి. ఒకవేళ మీకు కుక్కర్లో చేయడం ఇష్టం లేకపోతే కడాయిలో అయినా చేసుకోవచ్చు, లేదంటే మట్టి కుండలు ఉంటాయి కదా వాటిలో అయినా కూడా చేసుకోవచ్చు. నేనైతే కుక్కర్లో చూపిస్తున్నాను కాబట్టి కుక్కర్లోకి ఒక చిన్న కప్పుమైన నూనెని వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీలలోకి కాస్త నూనె ఎక్కువ ఉంటే టేస్ట్ చాలా బాగుంటాయి.
స్టవ్ ఆన్ చేసుకున్నాక మంట సిమ్లో పెట్టుకున్నాను. నూనె కూడా బాగా వేడైందండి. ఇందులోకి ఒకటి ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉల్లిపాయలు కాస్త పచ్చివాసన వెళ్ళిపోయి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయలన్నీ ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ను వేసుకోవాలి. చికెన్ అంతా వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కల్లుప్పును కూడా వేసుకొని మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఈ చికెన్ అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
చికెన్ అంతా బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఓ పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. చూడండి, మధ్యలో ఒకసారి చూపిస్తున్నాను. చికెన్లోంచి నీళ్ళని బాగా ఊరినాయండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ నీళ్ళన్నీ బాగా పూర్తిగా ఇంకిపోయేంత వరకు చికెన్ని బాగా ఉడికించుకోవాలి.
చూడండి, చికెన్లో నీళ్ళని బాగా
ఇంకిపోయినాయి. ఒకసారి ఈ చికెన్ అంతా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్నాక ఇందులోని ఒక టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని ఈ చికెన్ ముక్కలకు బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక మూడు మీడియం సైజు టమోటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం పొడిని వేసుకోవాలి. కారం వచ్చేసి మీ టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోండి. తర్వాత ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ అంతా ఈ ముక్కలకు బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. మసాలా అంతా ఈ విధంగా బాగా పట్టేటట్లు కలుపుకున్నాక కడాయికి మూత పెట్టేసుకొని మంట సిమ్లో పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, మసాలా అంతా ఇలా బాగా పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు బాగా ఉడికించుకున్న తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి నీళ్ళని పోసుకోవాలి. ఇందులోకి నీళ్ళు వచ్చేసి గ్రేవీ కాస్త నేను ఎక్కువగానే పెడుతున్నాను కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ లీటర్ వరకు అయితే నీళ్ళు పోసుకుంటున్నానండి. మీకు గ్రేవీ కొద్దిగా చిక్కగా కావాలంటే కొంచెం నీళ్ళు అనేది తగ్గించి పోసుకోండి.
నీళ్ళు పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నాకు కొద్దిగా చప్పగా అనిపించి కొద్దిగా కలుపు అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత కొత్తిమీరను కట్ చేసుకొని వేసుకొని కుక్కర్కి మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకోవాలి. మంట హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఈ కూరని బాగా ఉడికించుకోవాలి. ఇలా విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్లోని ప్రెజర్ అంతా పోయింది. మూత తీసి చూపిస్తాను. ఆహా, ఎంత మంచి సువాసన వస్తుంది ఈ కర్రీ. చూడ్డానికి కూడా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా.
ఇది అసలు సిసలైన natukodi pulusu. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరి ఆలస్యం ఎందుకు, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి మటన్ పాయాను చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా, స్పైసీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మటన్ మటన్ పాయ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. మటన్ పాయ తయారు చేయడం కోసం ఇక్కడ ఒక నాలుగు కాళ్ళను ఈ సైజులో కట్ చేయించుకొని తెచ్చుకున్నాను. ఈ కాళ్ళను ఒకటికి రెండు సార్లు బాగా కడుక్కొని తీసుకున్నాను. తర్వాత కర్రీ చేయడం కోసం స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. ఈ పాయ నేను కుక్కర్లో తయారు చేస్తున్నానండి. కుక్కర్లోకి ఒక పావు కప్పు అంతా నూనెని వేసుకోవాలి. ఈ పాయకి కాస్త నూనె ఎక్కువ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నూనె వేడైన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజులో ఉల్లిపాయను, ఒక రెండు పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలన్నీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కాళ్ళని వేసుకొని బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. తర్వాత కర్రీకి సరిపడా కల్లుప్పుని వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని వేసుకొని బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. మంట హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్కర్కి మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు చిన్న సైజులో టమోటాలను కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. టమోటా కాస్త మెత్తగా ఇంతవరకు బాగా మగ్గించుకోవాలి. టమోటా అంతా మెత్తగా మగ్గించుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక టీ స్పూన్ మటన్ మసాలా వేసుకొని అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఇందులోకి మీకు ఇష్టమైతే ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.
ఇలా మసాలాలన్నీ వేసుకొని కలుపుకున్నాక ఒక మూడు నిమిషాల పాటు ఇదంతా బాగా మగ్గించుకోవాలి. అప్పుడే ఈ ముక్కలకి ఈ మసాలా అన్నీ బాగా పట్టుకొని టేస్ట్ చాలా బాగా కుదురుతుంది.
తర్వాత ఇందులోకి నీళ్లు ఒక మూడు గ్లాసుల వరకు నీళ్ళు అయితే పోసుకోవాలి.
ఈ కర్రీలో నీళ్లు ఎక్కువగానే పోసుకోవాలి, ఎందుకంటే ఈ కాళ్ళు బాగా మెత్తగా ఉడికించుకోవాలి కాబట్టి నీళ్లు ఎక్కువగానే పడతాయి.
ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే అన్నీ బాగా కరెక్ట్గా సరిపోయినాయి, బాగా స్పైసీగా కూడా ఉందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. మంట హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్కర్కి మూత విజిల్ పెట్టేసుకొని మంట హై ఫ్లేమ్లోనే ఒక ఆరు నుంచి ఎనిమిది విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి.
కుక్కర్లోనే ప్రెజర్ అంతా పోయింది. ఇప్పుడు మటన్ పాయ ఎలా ఉందో చూద్దామా. చూస్తుంటేనే నోరూరిపోతుంది, చాలా కమ్మటి వాసన వస్తుంది, చాలా బాగుంటుంది. చూస్తుంటే ఎముకలకు ఆ స్కిన్ కూడా ఊడిపోయింది చూడండి కొన్నిటికి. అంటే మనకు ఈ పాయ బాగా మెత్తగా ఉడికిపోయినట్లే అండి. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, మటన్ పాయ చాలా చాలా టేస్టీగా, చాలా స్పైసీగా, చాలా రుచిగా ఉంటుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఎప్పుడెప్పుడు చేసుకోవాలనిపిస్తుందా? తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, మరి చూసారు కదా మటన్ పాయా రెసిపీ. మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి యమ్మీ టేస్టీ రెసిపీస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.